రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. టోకెన్ సిస్టమ్ లేకుండా రైతుల బండ్లను వెంటనే, టోకెన్ బండ్లను వెంటనే.
హలో.
ఒక్క మిల్లులో నూట యాభై బండ్లు, ఒక్క మిల్లులో నూట యాభై ఒక్క రోజుకు
రోజుకు వంద నూట యాభై
ఒక్క మిల్లులో నూట యాభై
మరి
దళారీ వ్యవస్థ లేని వ్యవస్థ లేదు. ఎందుకు లేదు? లేదని మీరు ఎట్లా అంటారు? లేదా ఇప్పుడు ఇప్పుడు మొత్తం నిఘాలు రైతులే ఉన్నారు, తెచ్చేటోళ్ళు కూడా ఉన్నారు, ఉన్నోళ్ళు ఉన్నారు.
నేను ఆ మాట అన్నది వినవా పూర్తిగా? నువ్వు అన్నవా? నేను అన్న మాట నేను అన్నమాట లాభపడ్డోడు లాభపడతాడు, ఎదురుతిరిగైనా వాడు వానికి ఎదురుతిరిగి లాభం జరుగుతుంది.
మరి అసలు రైతు అంటే నష్టపోతాడు.
నువ్వు వాడిని మనం మనము ఇవాళ ఒక్క రోజు ఆపగలుగుతామా?
అసలైన గ్రామ మారుమూల గ్రామంలో ఉండే రైతు ఏం విషయం తెలియక లాస్ అవుతాడు.
బేషరతుగా కొనేదాకా మేము ఊరుకోము.
ఓ పేపర్ సెటిల్మెంట్ ఇవ్వలేదు, వాట్సాప్ లో టోకెన్లు ఎట్లా ఇచ్చింది మీరు? ఏ లెక్కలు టోకెన్ ఇచ్చింది? రాత్రి వచ్చి బండ్లు ఎట్లా లోపలికి పోయినాయి? టోకెన్లు ఎట్లా ఇచ్చిండ్రు మీరు?
C P O C P O C P O. Market committee ఏరియాలోని మొత్తం ప్రతి రైతుది బేషరతుగా కొనుగోలు చేయాలని ప్రతి రైతు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ టోకెన్ సిస్టమ్ తీసేసి బేషరతుగా ఇంతకు ముందు జరిపినట్టే జరపాలి. ప్లస్ రిజిస్ట్రేషన్లు కూడా ఆపాలని చెప్పేసి దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని కూడా ఆపేసి ఇంతకు ముందు పాత పద్ధతిలో ఎలాగైతే జిన్నింగ్ మిల్లులు చేసినారో ఆ విధంగానే జరపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఐదు జిన్నింగ్ మిల్లులు నడుస్తున్నాయి. పది రోజుల కొనుగోళ్లు నిలిపివేయడంతో రైతులు ఇబ్బంది పడతారు. రైతులు ఏంటంటే కొంటారన్న ఆశతోని దాదాపు ఒక రెండు వందల యాభై బండ్లు రింపుకొచ్చి మార్కెట్ల నుంచి సీరియల్ రోడ్డుకు పెట్టడం జరిగింది. కానీ సిపిఓ నేనేదో టోకెన్ సిస్టమ్ నలభై కొంటా అంటుంటా అంటాండు. కానీ మా రైతులు నలభై ఒప్పుకోరు. మొత్తం బండ్లను ప్రతి జిన్నింగ్ మిల్లుకు పంపాలని మేము ఈడ రోడ్డు మీద ధర్నా చేయడం జరుగుతుంది. కానీ ఈ సిపిఓ గాని, సెక్రటరీ గాని, కలెక్టర్ గాని ఎవరన్నా వచ్చి రైతులకు న్యాయం చేయాలి. ఈ టోకెన్లలో కూడా కొందరు బ్రోకర్ వాళ్ళ ఈ బండ్లు ఉన్నాయి. కానీ ఆ బ్రోకర్ వాళ్ళు పోయినా మా రైతులకు న్యాయం జరగాలి. ఈ ఇంతకుముందు ఫస్ట్ తీసిన పత్తే మేము పోలే, ఇప్పటికే వంద రూపాయలు తగ్గించి రైతు చాలా నష్టపోతాండు. ఇంకా కొందరు రైతులు అది ఫస్ట్ ఇంకా తీయనే తీయలే. ఎందుకంటే మార్చి ఎండింగ్ వరకు ఈ ఒక శని ఆదివారం తప్ప సీరియల్ పత్తి కొనాలని రైతుల తరఫున నేను డిమాండ్ చేస్తున్నా.